హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనము శారీకి బేబీ కుచ్చులు డిజైన్లు ఎలా ఉన్నాయి అనేది చూసేయండి. ఇలాంటి డిజైన్ మీకు కావాలన్నా చేసిస్తానండి. నాకు కామెంట్ చేశారంటే మీకు ఏ డిజైన్ నచ్చింది, ఎలా కావాలనేది కామెంట్ చేశారంటే నేను మీకు వాట్సాప్ నెంబర్ అనేది ఇస్తానండి. మీకు కావాల్సిన డిజైన్ అనేది చేయించుకోవచ్చు. ఇది వచ్చేసి శారీలో డబల్ కలర్ ఉంది కదా, ఆ డబల్ కలర్ వచ్చేలాగా వైట్ అండ్ బ్లాక్ అంటే ఇలా డబల్ కలర్ వచ్చేలాగా ఇలా డిజైన్ చేశారండి. ఇది వచ్చేసి నెక్స్ట్ శారీ, ఫస్ట్ శారీకి వచ్చేసి 350 నుంచి 400 వరకు తీసుకుంటామండి. ఇది వచ్చేసి సింగిల్ కలర్, ఇలా సింగిల్ కలర్ తోటి శారీకి మ్యాచ్ అయ్యేలాగా ఇలా చేసాము. ఇది వచ్చేసి దీనికి 250 వరకు ఛార్జ్ చేయొచ్చండి. ఈ శారీ కుచ్చుల్లో మీకు ఏది నచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. అలానే మీకు కావాలని ఇంట్రెస్ట్ ఉంటే కూడా నాకు కామెంట్ చేస్తే నీకు వాట్సాప్ నెంబర్ అనేది నేను రిప్లైలో ఇస్తానండి. చూసారా ఎంత మంచిగా ఉన్నాయో. ఇలా ఇది వచ్చేసి సింగిల్ కలర్ అండి. తర్వాత వచ్చేసి రెడ్ కలర్ శారీకి ఇలా మనము కుచ్చుతో పాటు కింద కూడా బీడ్స్ తోటి ఇలా డిజైన్ చేసాం కదా, ఇలా బీడ్స్ తోటి కింద డిజైన్ చేసి పైన వచ్చేసి స్టోన్ లేస్ వేసారండి. దీనికి 500 నుంచి 550 వరకు ఛార్జ్ చేస్తాం. చూసారు కదా, ఇది సింగిల్ కలర్ ఉంది కాబట్టి సింగిల్ కలర్ తోటి డిజైన్ చేసాం. మీకు కావాలంటే డబల్ కలర్లో అయినా చేసిస్తామండి. చూడండి ఇలా ఉంది కదా. నెక్స్ట్ శారీ చూద్దాం. ఇది వచ్చేసి నా దగ్గర హెమ్మింగ్ చేస్తుందండి అమ్మాయి, ఆ అమ్మాయి చేసిస్తుంది. ఇలా చేయమంటే మీకు ఏ డిజైన్ కావాలో అలా నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టారంటే ఇవే కాదండి, మీకు ఏ డిజైన్లు కావాలన్నా కానీ చేసిస్తామండి. ఇది వచ్చేసి పైన స్టార్ వేసి కింద చిన్న సైజు బీడ్స్ వేసారు. తర్వాత వచ్చేసి ఇలా థ్రెడ్ తోటి డిజైన్ చేశారు. చూసారు కదా, ఇది ఒక మోడల్. దీనికోసం వచ్చేసి 350 ఛార్జ్ చేస్తామండి ఇలా చేస్తే. ఇది కూడా సింగిల్ కలరే. మీకు డబల్ కలర్ కావాలన్నా చేసిస్తామండి, సింగిల్ అనేది ఏం లేదు. డిజైన్లు చూస్తారు, మీకు ఏమైనా నచ్చితే నాకు కామెంట్ చేస్తారన్న ఉద్దేశంతో శారీస్ అన్నీ ఇలా వీడియో రూపంగా చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి మరొక శారీ, ఇది కూడా డబల్ కలర్ తోటి చేశారండి. పైన వచ్చేసి 2 బీడ్స్ వేశారు. తర్వాత వచ్చేసి ఇలా థ్రెడ్ తోటి కుచ్చు చేసి ఇలా సెట్ చేశారు. ఇవి ఓల్డ్ శారీస్ కూడా ఇలా చేసుకుంటే మనము ఈ కుచ్చుకు మ్యాచింగ్గా బ్లౌజ్ అనేది చేసుకోవచ్చండి. మన మ్యారేజ్ అంటే 20 ఇయర్స్ బ్యాక్ అలా కుట్టించుకున్న వాటికి బ్లౌజులు అనేవి పాడైపోయి ఉంటాయి కదా, ఇలా శారీ కుచ్చులు అనేది ఇలా డిజైన్ చేసి ఆ కుచ్చుకు మ్యాచింగ్గా మనం బ్లౌజు సెట్ చేసుకున్నా కానీ మనకి బ్లౌజ్ అనేది మ్యాచ్ అవుతుంది. కొత్తగా అంటే ట్రెండ్లో ఉన్న డిజైన్ అన్నట్లుగా కూడా ఉంటుంది. నేను అలా పట్టు శారీస్కి వేసుకున్నానండి, అవి కూడా చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి ఇది కూడా డబల్ కలర్ అండి. మరొక శారీ చూడండి, ఇలా కలర్ కాంబినేషన్ సెట్ చేసుకొని వేసామంటే చాలా బాగుంటుందండి. దీనికైతే 250 ఛార్జ్ చేస్తామండి, 250 నుంచి 300 వరకు.
ఇలా పైన వచ్చేసి ఒకటి ఇలా క్యాప్ లాగా వేసి కింద ఇలా థ్రెడ్ తోటి డిజైన్ ఇచ్చారు. అంటే ఇది 300, 350 ఉండొచ్చండి. నాకు అమ్మాయి వేసినప్పుడు అమ్మాయిని కాస్ట్ కనుక్కోలేదండి. ఇవైతే నా శారీస్ కాదండి, వేరే వాళ్ళకి వేసిన శారీస్. నా దగ్గర వేసిన శారీస్ అయితే నాకు రేట్లు అనేది తెలుస్తాయి. ఇది అమ్మాయి వేరే వాళ్ళకి వేసింది, చూద్దాం మీకు కూడా ఐడియా వస్తుందనేసి ఇలా చేశాను. పైన వచ్చేసి ఇలా ఒక క్యాప్ లాగా వేసారు, కింద థ్రెడ్. మరొక శారీ చూసేద్దామండి. ఇది వచ్చేసి ఇలా పైన ఒక బీడ్ వేసారు, అదే పైన ఒక పూసేసారు. తర్వాత వచ్చేసి ఇలా స్క్వేర్ షేప్లో ఒక బీడ్ అనేది వేసి కింద ఒక బీడ్ ఇచ్చారు. ఈ మెటీరియల్ కూడా నాకు తెలియదండి, తెచ్చిస్తాను కానీ అమ్మాయి వేస్తుంటారు, వీటి పేర్లు కూడా నాకు క్లియర్గా తెలియదు. ఇలా ఈ శారీకి వచ్చేసి డబల్ కలర్లో వేస్తారండి, గోల్డ్ అండ్ గ్రీన్. అంటే గోల్డ్ బుట్టి వచ్చింది కదా శారీ పైన, అలా అదొకటి ఇదొకటి అనేది ఇలా డిజైన్ చేశారు. చూసారా, మనకి ఇవన్నీ ఇలా చేసి పెడుతుంది అమ్మాయి. నేను వచ్చేసి అమ్మాయికి థ్రెడ్ ఇస్తాను, అలానే మెటీరియల్ అంతా నేను ఇచ్చేసి అమ్మాయికి ఇంత కాస్ట్ అనేది చెప్తానండి. ఆవిడకు వీలైనట్లుగా వేసిస్తుంది. ఇది వచ్చేసి ఇలా రెడీ చేసుకున్నానండి. రెడ్ బీడ్స్ వచ్చేసి ఇందులోనే థ్రెడ్లోనే సెట్ చేసుకున్నారు. తర్వాత మధ్య మధ్యలో ఇలా లీఫ్ అనేది ఇచ్చారు. ఇందులో మీకు ఏ శారీ కుచ్చులు అనేది నచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మీకు కూడా ఏమైనా కావాలనుకుంటే కమెంట్ చేశారంటే నేను నా వాట్సాప్ నెంబర్ అనేది మీకు రిప్లైలో ఇస్తాను. ఇలా చూసారు కదా, ఇలా ఉన్నాయి. నేను ఇంక ముందైనా ఏమైనా శారీస్ వేయిస్తే ఇవైతే నావి కాదండి, వేరే వాళ్ళకి వేసినవి. మీకు ఐడియా కోసమని చూపిస్తున్నాను. మా షాప్లో కూడా ఇలాంటివి ఏమైనా రెడీ చేసినప్పుడు మీకు షేర్ చేసుకుంటానండి. చూసారా, ఇది చాలా బాగుందండి. మీకు వీడియోలో కరెక్ట్ కనిపిస్తలేదు కానీ రియల్గా అయితే చాలా బాగుంది ఈ డిజైన్ అనేది. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి టోటల్ శారీస్ అన్నీ ఒకసారి చూడండి, ఇలా వేసాం. ఇలా ఇప్పుడు ట్రెండ్లో ఉంది కదండి, ప్రతి శారీకి కుచ్చు అనేది వేయిస్తున్నారు. ఇలా కొత్త శారీస్ అని కాకుండా మనకు ఓల్డ్ శారీస్ కూడా ఉన్నా ఇలా ఆపోజిట్ కలర్లో ఇలా బేబీ కుచ్చులు అనేసి దానికి మ్యాచింగ్గా బ్లౌజ్ చేసుకున్నా బాగుంటుంది. అలా నేను ఒక 2-3 చీరలు చేసుకున్నానండి, అవి కూడా మీకు వీడియో రూపంలో చూపిస్తాను. అంటే పట్టు శారీస్కి బ్లౌజులు దొరకవు కదా, ఇలా కుచ్చులకు మ్యాచింగ్గా వేసుకుంటే బాగుంటుంది. నాకైతే ఈ పై శారీ అంటే వైట్ అండ్ బ్లాక్ నచ్చిందండి. మీకు ఏది నచ్చిందో కమెంట్ చేయండి.